హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు మంచి వీడియోతో అనేది మీ ముందుకు అనేది మేము రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేము చూపించేది ఏంటంటే ఇంతవరకు అనేది ఎప్పుడు కూడా చూపించలేదు. కాబట్టి మనం ఈరోజు అనేది చూపించే వీడియో ఏంటంటే పొలాల మధ్యలో అనేది నీరు యొక్క బావి అనేది ఉందండి. ఆ యొక్క బావిని అనేది మనం ఏంటంటే పూర్వం నుంచి అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అనేది టెక్నాలజీ పెరిగిన ఆ ఊర్లో కూడా ఏంటంటే జస్ట్ ఆ యొక్క వాటర్ అనేది బావి నుంచి అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే పూర్వం నుంచి వచ్చిన ఆచారాలు అనేది ఆ యొక్క విలేజ్ అనేది మిస్ చేయదండి. కాబట్టి మనం పొలాల మధ్యలో ఉండే ఈ యొక్క దీన్ని అనేది బావిని అనేది చూపించాలని చెప్పేసి మనం ఈరోజు అనేది వెళ్ళడం జరుగుతుందండి. దాదాపు మనం ఏంటంటే 2 కిలోమీటర్లు అండి, అది నడుచుకుంటూ అనేది మనం వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి చూపించాలని చెప్పేసి ఈరోజు అనేది మనకి వాతావరణం కూడా చాలా అనుకూలించడం అనేది జరిగిందండి. లేదంటే మనం చూపించడానికి కూడా అవ్వదు. ఎందుకంటే వర్షం అనేది పడితే మనం వెళ్ళలేమండి. కాకపోతే మీకు అనేది మేము చూపించాలని చెప్పేసి ఈరోజు అనేది ఆ యొక్క బావిని అనేది మనం చూపించాలని చెప్పేసి మనం ఈరోజు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అనేది మోటార్లు వచ్చాయండి. మోటార్లు నెక్స్ట్ ఏంటంటే టెక్నాలజీ పెరిగినా కూడా ఆ ఊర్లో అనేది ఈ యొక్క నూతి బావిలో అనేది వాటర్ అనేది తాగడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఎప్పుడు అంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి ఆ విలేజ్కి వెళ్ళడం. కాకపోతే మనం ఈ యొక్క బావిని అనేది మనం చూపించాలని చెప్పేసి మనం ఈరోజు అనేది వెళ్ళడం జరుగుతుంది. పూర్వం రేకలతో అనేది వాటర్ అనేది తీసేవాళ్ళు కదండి. ఆ రేకలు కూడా ఇప్పుడు కూడా అనేది ఉండడం జరిగింది. కాకపోతే నేను చెప్పింది ఏంటంటే పూర్వం నుంచి అనేది ఈ యొక్క ఆచారాలు అనేది పాటిస్తారు అనుకోలేదు. కాకపోతే మనం ఈరోజు అనేది ఫస్ట్ టైం అనేది ఆ యొక్క విలేజ్కి అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎక్కువగా వరి వ్యవసాయం అనేది వేస్తారండి. మధ్యలో అనేది ఈ యొక్క బావి అనేది ఉందండి. అది మీకు చూపించడానికి అనేది మనం ఈరోజు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రతిసారి అనేది కొత్త కొత్త అప్డేట్స్ అనేది మేము మీ దగ్గరికి అనేది రావడం జరుగుతుంది. మనం ఇప్పుడు పామాయిల్ మధ్యలో అనేది వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఎలా అయితే దగ్గటేనండి, అంటే 2 కిలోమీటర్లు, అదే చుట్టూ తిరిగి వస్తే సుమారు మనకి ఈ యొక్క 5 కిలోమీటర్లు అనేది రావడం జరుగుతుందండి. ఎందుకంటే మనం ఈ యొక్క ఫుల్ లెంత్ వీడియోస్ అనేది మధ్యన చేయడం లేదు. చేయకపోవడం చేత అనేది ఈరోజు అనేది మీకు అనేది ఫుల్ లెంత్ వీడియో అనేది చేయాలని చెప్పేసి మనం ఈరోజు అనేది రావడం జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి ఫస్ట్ టైం అనేది మా ఛానల్ చూస్తే కంపల్సరీ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా అనేది రావడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఈ దగ్గిట్లోకి అనేది వచ్చేయడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క కంటెంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ యొక్క ఫుల్ లెంత్ ఇంకా వీడియో అనేది ఉంటుందండి. ఈ సంవత్సరం ఏంటంటే మాకు ఇంకా అంటే ఎవరికి కూడా దుక్కులు కూడా అవ్వలేదండి. ఇప్పుడు వరి పంటకు కూడా వేసుకోవడానికి అనేది దుక్కులు కూడా అవ్వలేదు. అవ్వకపోవడం చేత అనేది ఈ యొక్క ఇది కూడా అనేది మనం ఈరోజు అనేది క్లియర్గా అనేది మనం వీడియోలు అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మా ఛానల్ అనేది కంపల్సరీ అనేది చూడండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క విషయం అనేది మీకు క్లారిటీగా అనేది చెప్పేసి మరి వీడియో అనేది అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. కాకపోతే మీరు ఈ యొక్క వీడియో అనేది మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీ అనేది మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేయండి.